హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండ్ అస్సలాము అలైకుం. ఈరోజైతే మిడిల్ క్లాస్ యొక్క ఆశలు చూడండి. మీలో ఎంతమందికి అయితే ఆశ అనేది ఉండిద్ది, కార్లు కొనుక్కోవాలని, బైకులు కొనుక్కోవాలని చాలామందికి ఆశ అనేది ఉండిద్ది. మీకోసమే నేను ఈ వీడియో పెడుతున్నాను. మీకు ఎవరికైనా కార్లు కావాల్సినచో తక్కువ ధరకు ఇప్పిస్తాను. ఇప్పుడైతే నేను వీడియోస్ పెడుతున్నాను, 3 ఫొటోస్ పెడతాను, చూసుకోండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. తక్కువ ధరకండి. మీకోసం అయితే నేను వెళ్ళి మాట్లాడాను. వీడియోస్ పెడతాను, కామెంట్ చేస్తాను. మీరు కామెంట్ చేస్తే దానికి రిప్లై ఇస్తాను. దాన్ని బట్టి మీరు వెళ్ళిపోయి కారు చూసుకొని, బండి మొత్తం చూసుకొని నచ్చితే అక్కడే ఉంటారు మా పర్సన్, మాట్లాడుకొని సెట్ చేసుకోండి. 1,00,000 రూపాయలు లోపండి. 1,00,000 రూపాయలు ఉంటాయి, 2 లక్షలు, 3 లక్షలు ఉంటాయి. మీ బడ్జెట్ని బట్టి చూసి తీసుకోవచ్చు. ఓకే, దానికన్నా ముందు వీడియో లైక్ చేయండి ప్లీజ్. వీడియో మొత్తం చూడండి. Thank you for subscribers అండి. పెద్ద పెద్ద వీడియోస్ చేయను, చిన్న చిన్న వీడియోస్ మాత్రమే చేస్తా. Okay, thank you, thank you for watching అండి. Thank you అండి, thank you for watching.